రేవంత్ రెడ్డి బేషరతుగా ఆయన నిన్న చేసినటువంటి ప్రకటనను మన సైనికులకు, దేశ ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిందిగా నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే రాహుల్ గాంధీ నుంచి నేను ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయను. రాహుల్ గాంధీ కూడా ఇదే విధంగా అనేక సార్లు మాట్లాడారు. ఆర్మీని కించపరచడంలో మన రాష్ట్రంలోని బీఆర్ఎస్ కూడా తక్కువేమి కాదు. చైనాకు సంబంధించినటువంటి గల్వాన్ లోయలో కూడా సరిహద్దులు మనకు చైనాకు ఘర్షణ జరుగుతున్నప్పుడు మునుగోడు ఎలక్షన్స్ జరిగాయి. అప్పుడు కూడా ఆనాటి ముఖ్యమంత్రి KCR కూడా చెత్త వ్యాఖ్యలు చేశాడు. రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏ రకంగా వ్యాఖ్యలు చేశాడో ఆయన కూడా అప్పుడు చెత్త వ్యాఖ్యలు చేశాడు. చైనా యొక్క సైన్యం యొక్క దాటికి తట్టుకోలేక భారత సైనికులు పరిగెత్తుకొచ్చారని చెప్పి ఆ రోజు KCR వ్యాఖ్యానించాడు. సర్జికల్ స్ట్రైకు ఆధారాలు చూపాలి, పాకిస్తాన్ అడుగుతుంది కదా, మరి ఆధారాలు భారతదేశం ఎందుకు చూపడం లేదని చెప్పి ఆ రోజు KCR కూడా ఇదే విధంగా మాట్లాడాడు. మనము భారతదేశంలో ఉన్నాము, భారతదేశ సమగ్రత సమైక్యత కోసం పనిచేస్తున్నామనేటువంటి సోయి గతంలో KCRకు ఈరోజు రేవంత్ రెడ్డికి లేకపోవడము చాలా దురదృష్టకరమని సందర్భంగా మాట్లాడుతున్నాను.